Hello. So I'm very very happy. Psych సిద్ధార్థకు వచ్చిన వెరీ బ్యూటిఫుల్ రివ్యూస్ కొన్ని ఉన్నాయి. ఇందాకే వెంకట సిద్ధారెడ్డి గారు కూడా కొంచెం మాట్లాడారు అబౌట్ ఏ ఫిల్టర్తో ఈ సినిమాని చూడాలి అని. Uh, చాలా మంచి రివ్యూస్. సంగీతాదేవి గారు ఫ్రమ్ హిందూ, బ్రిలియంట్ రివ్యూ. అది చూసి నాకే ఏడుపు వచ్చింది, యామినికి ఏడుపు వచ్చింది. Thank you so much Sangeetha Devi గారు. పూల చొక్కా గారు, ఎస్, పూల చొక్కా గారు brilliant review, thank you so much. And then Ram Venkat Srikar గారు, thank you so much for your brilliant reviews. Eenadu brilliant review from there, and so many other brilliant reviews, original reviews. And ఈ ఇవన్నీ రివ్యూస్ మాకు చాలా చాలా important. Love you guys, thank you so much for supporting freshness in Telugu cinema. అందరూ ఫ్రెష్ కావాలి, పాతవడ్డ రొట్టగా వద్దు అని అనే వాళ్లకు ఈ సినిమా ఆన్సర్. ఇంతకంటే గొప్ప ఫైవ్ స్టార్ రివ్యూస్ నాకు వచ్చినాయి. దేవి థియేటర్లో ఎప్పుడైతే శ్రవ్య ఇంకో టూ అవర్స్లో బెంగళూరుకి వెళ్ళాలి అన్నప్పుడు శ్రవ్య ఇంకా సిద్ధార్థ్ మధ్యలో ఒక మూమెంట్ వస్తుంది. అప్పుడు వెనక నుంచి ఒక ఫైవ్ స్టార్ రివ్యూ, అన్నా బెంగళూరు క్యాన్సల్ అని వచ్చింది. అది నాకు ఫైవ్ స్టార్ రివ్యూ అండి. ఏమాత్రం నిష్కల్మషం, ఏమాత్రం కల్మషం లేని మనసుతో చూసే ఆడియన్స్, మాస్ ఆడియన్స్, వాళ్ళే థియేటర్లో నిలబెడతారు. వాళ్ళకు మనం దూరం వెళ్ళిపోతున్నా కొద్దీ ఆ థియేటర్లు దూరం వెళ్ళిపోతున్నా ఉన్నాయి. ఇది తెలుగు సినిమాకి వాళ్ళు ఓపెన్గా చూస్తారు. ఈ ఎస్థెటిక్ ఆ ఎస్థెటిక్ అని అనాలిసిస్ చేసే వాళ్ళు యాక్చువల్లీ థియేటర్స్ని నిలబెట్టరు. ఆ రివ్యూస్ అంత ఇంపార్టెంట్ కాదు. అసలు సిసలైన రివ్యూ ఎక్కడొస్తుందంటే ఎప్పుడైతే త్రిష సిద్ధార్థ్ రూమ్లోకి వచ్చేసి, ఏంటి సిద్ధార్థ్ నేను నీకు గుర్తు రావట్లేదా అంటే, నువ్వు తాగున్నావు శ్రవ్య అని అవాయిడ్ చేస్తున్నప్పుడు, అన్నా చిన్న సిద్ధార్థ్ జాగ్రత్త అని నాకు ఒక ఫైవ్, అది నా ఫైవ్ స్టార్ రివ్యూ. మా సినిమాకి ten star review. Beat that, beat that guys. విజయవాడలో ఆ, ఇంకా చాలా వచ్చినాయి. ఒక రివ్యూ చాలా బ్యూటిఫుల్ రివ్యూ, ఇది నాకు టూ డేస్ పట్టింది ఫైవ్ స్టార్ రివ్యూ అర్థం కానికే. సిద్ధార్థ్ వెళ్ళి నీళ్లు పడతాడు. అప్పుడు ఒక మూమెంట్ వచ్చి, ఆ మూమెంట్ మీరు చూసారు కదా సినిమా, మూమెంట్ వస్తుంది శ్రవ్య సిద్ధార్థ్ మధ్యలో ఫస్ట్ ఆ మూమెంట్కి విడిపోతారు, ఫుల్ అరుపులు అక్కడ, బెంగళూరు క్యాన్సల్ అని అరుపులు. లోపలికి వెళ్తాడు, నీళ్ళు పడుతుంటే నీళ్ళు రావు అక్కడ, టెన్షన్లో ఉంటాడు. నీళ్ళు రానప్పుడు ఒకడు నాకు ఇచ్చాడు ఫైవ్ స్టార్ రివ్యూ, అన్నా నీళ్ళే ఓన్లీ పాల్ అన్నాడు. నాకు టూ డేస్ పట్టింది అది ఎంత గొప్ప రివ్యూ అర్థం కానికే. మీకు కూడా టూ డేస్లో హోప్ఫుల్లీ అర్థమవుతుంది. What I mean to say is, ఇట్లా అరుపులు ఉత్తగా రావు. క్యారెక్టర్కి గట్ ఎన్నో మూవీస్లో ఎన్నోసార్లు ట్రై చేసిర్రు, అవి పేలలే. ఇక్కడ ఎందుకు అంత విపరీతంగా క్లాక్ వర్క్ లాగా ఆటమ్ బాంబ్ ప్రెసిషన్తో అట్లా మాస్ థియేటర్స్లో మాస్ ఆడియన్స్ ఎందుకంత ఎంజాయ్ చేస్తుర్రు? ఫ్రెండ్స్తో గ్రూప్గా వెళ్ళి ఎందుకంత ఎంజాయ్ చేస్తుర్రు? నేను ఒకటి అంటా, కనెక్ట్ అయ్యారు కాబట్టి గట్టిగా క్యారెక్టర్స్కి రూట్ చేస్తారు. They are rooting for the characters to win, come together, fall in love. That is the true purpose of cinema. That ఒక్కొక్కరు ఇంకొకరి లైఫ్ని మనం ఆడియన్స్ సీట్లో కూర్చొని పూర్తిగా అనుభవించాలనేదే ట్రూ పర్పస్ ఆఫ్ సినిమా. ఈ సినిమా అది నిండు నిండుగా నెరవేర్చింది ఆ పర్పస్ని. అండ్ నేను హామీ ఇస్తున్నా, Christopher Nolan Dune is the best movie. నేను కూడా నచ్చ నాకు కూడా నచ్చే మూవీస్ అవి. Denis Villeneuve is the only movie అనే మనుషులకు ఈ మూవీ నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ క్వార్టర్ తాగి లొల్లి పెడదాం మామా అనే టోళ్ళకు, మామా ఫుల్ నవ్వుదాం మామా, ఎంజాయ్ మామా అనే ఆడియన్స్కి ఈ మూవీ అంకితం. మీరు వెళ్ళండి, మీరు కేకలు పెట్ సెకండ్ హాఫ్లో ముందెన్నడు తెలుగు సినిమాలో చూడనంత కేకలు నేను లక్ష్మీ కళలో, దేవిలో రెండు షోస్ బ్యాక్ టు బ్యాక్ దాక్కొని చూసా. All multiplexes also, Atrium mall, Atrium మాల్లో ఏం అవసరం వాళ్ళకి అట్లా అరవడానికి? చిన్న చిన్న నువాన్సెస్కి నవ్వుతున్నారు. Housefuls, screams, laughter. So what I mean to say is, అన్నీ తెంచుకొని నిర్భయంగా సినిమాకి గ్రూప్స్లో రండి, ఎంజాయ్ చేయండి. మీరు గ్యాంగ్స్ వచ్చి ఫుల్ అరుపులు కేకలు throughout till the last climax వరకు కేకలు పెడుతూ బయటికి రాకపోతే నేను క్వార్టర్ ఇప్పిస్తాను. Varun dot Reddy dot film director, proud director of Psych Siddhartha. Keep Rolling is my company. సంబంధం లేకుండా నేను మళ్ళీ మళ్ళీ థియేటర్లో అరుపులు కేకలు సెకండ్ హాఫ్ నాన్ స్టాప్ వచ్చాయి. ఓపెనింగ్ క్రెడిట్స్ నుంచి నాన్ స్టాప్ వస్తున్నాయి. కొందరికి ఫస్ట్ ఫ్రేమ్ నుంచే లవ్ it అంటున్నారు. నిర్మోహమాటంగా చెప్తున్నా, ఫస్ట్ సీన్ నుంచే అరుపులు కేకలు పెట్టిస్తూనే ఉంటాను. మీ వరుణ్ రెడ్డి అరుపులు కేకలు పెట్టే టాలీవుడ్ ఆడియన్స్కి అంకితం. Love you. Thank you team for supporting this vision. We are successful. Success అనే పదానికి డెఫినేషన్ మాట్లాడుకుందాం. ప్రాఫిటబులా? Yes, we're profitable. Table profit, profitable. Got that? ఇంకేంది, జనాలకు, ప్రేమించే జనాలకు శివరైతు అన్న చూడండి అన్న సినిమా అనే రివ్యూస్ వస్తున్నాయా? వస్తున్నాయి. మీడియోకర్ వాళ్ళని ట్రిగ్గర్ చేస్తున్నామా? చేస్తున్నాం. యో మీడియోకర్ పీపుల్ ట్రిగ్గర్ అవుతుర్రా? I'm really sorry. I will earn your love too. నేను మీ మాట వింటున్నా. I'm sorry if I'm like offending you, but seriously, like Venkata Siddha Reddy గారు చెప్పినట్టు కొంచెం ఫిల్టర్ మార్చుకోండి. పాతగా ఉంది, రొట్టగా ఉంది అనే మీరు కొత్తదనం వచ్చినప్పుడు కొత్తగా చూడాలి కొంచెం. First twenty minutes only character establishment కోసమే కొత్తగా ఉంది cinema. I love it. I'm very proud of it. I still believe this is one of the best Telugu movies ever made. I stand by it no matter what. On that note, thank you for the brilliant success of Psych Siddhartha. Me Varun.